కేశ సంపద అందంగా ఉండాలంటే నిరంతరం మెరుగులు దిద్దక తప్పదు. నిగనిగలాడే కురులు మనకు దూరం అవడానికి కారణం మనం చేసే తప్పులే. సొగసైన జుట్టు కోసం మనం చేస్తున్న పొరపాట్లేంటో మనం తెలుసుకుందాం. సరైన షాంపూను ఎంచుకోలేకపోవడం. అన్ని షాంపూలు ఒకటే అనుకుంటాం, కానీ వాటిలో తేడాలు ఉంటాయి. అందుకే జుట్టు స్వభావానికి తగిన షాంపూను ఎంచుకోవాలి. డల్గా ఉండే హెయిర్ ఉన్నవాళ్ళు షాంపూలో సహజ సిద్ధమైన పదార్థాలు ఉండేలా చూసుకోవాలి. మితిమీరిన రసాయన పదార్థాలు ఉన్న షాంపూలను వాడడం. ఘాటుగా రసాయనాలు నిండిన షాంపూ వల్ల జుట్టు పొడిబారిపోయి పాడవుతుంది. డిటర్జెంట్లు కలిసిన షాంపూ వల్ల వెంట్రుకలు పెలుసుబారిపోతాయి. పదే పదే రుద్దడం వల్ల వెంట్రుకలు బలహీనపడతాయి. వెంట్రుకలు నిగారింపుగా ఎదగాలంటే సహజ సిద్ధమైన నూనెలను వాడాలి. జుట్టును అనేకసార్లు రుద్దితే బలహీనంగా మారిపోతుంది. దీనివల్ల కుదుళ్ళు దెబ్బతింటాయి. వెంట్రుకలను క్రింది నుంచి పైదాకా రుద్దనక్కర్లేదు. నెత్తి మీద చర్మాన్నే షాంపూతో రుద్దాలి. వెంట్రుకలను రుద్దకూడదు. నెత్తి మీద చర్మాన్ని రుద్దిన తర్వాత వెంట్రుకలను జాడిస్తే చాలు. షాంపూ పెట్టిన ప్రతిసారి కండిషనింగ్ చేయకపోవడం. వీకెండ్ వాష్ టైంలోనే కండిషనర్లను వాడాలని కొందరు అనుకుంటూ ఉంటారు. ఇది పొరపాటు. షాంపూతో రుద్దుతున్న ప్రతిసారి కండిషనర్లను ఉపయోగించాల్సిందే. దీనివల్ల తేమ పోతుంది, జుట్టు మృదువుగా ఉంటుంది. షాంపూ పెట్టిన తర్వాత కండిషనర్ను పెట్టకపోతే వాతావరణం వల్ల జరిగే నష్టాలకు గురి కావాల్సిందే. అయితే కండిషనర్ను నెత్తి మీద చర్మం కోసం వాడకూడదు. కేవలం వెంట్రుకలకు మాత్రమే వాడాలి. నెత్తి మీద చర్మంపై కండిషనర్ను పెడితే చుండ్రు, జిడ్డు వెంట్రుకలు వస్తాయి. అందంగా మెరిసే సొగసైన కురుల కోసం ఏం చేయాలో ఏం చేయకూడదో ఇప్పుడు తెలిసింది కదా. ఈ జాగ్రత్తలు పాటించండి. ఒత్తైన జుట్టుతో ఆనందించండి.